అందరికీ నమస్కారం మిత్రులారా. రాష్ట్రంలో జనసేన పార్టీ ఆవిర్భావ సందర్భంలో రాష్ట్ర ప్రజలు చాలా ఆశలు పెట్టుకొని జనసేన రాష్ట్రాన్ని ఉద్ధరిస్తుందని చెప్పేసుకొని చాలా ఆలోచన చేశారు. చెగువేరా బొమ్మలు పెట్టి, ఫోటోలు పెట్టి 2019 ఎన్నికల్లో cpi, వామపక్ష, బీఎస్పీ మొదలగు పార్టీలతో పొత్తులు పెట్టుకొని అధికారంలోకి వస్తుందని చెప్పేసుకొని విస్తృత ప్రచారం జరిగినటువంటి ఆ సందర్భంలో అందరూ కూడా పవన్ కళ్యాణ్ మంచి నాయకుడిగా తయారై ప్రజలకు ఉపయోగపడతాడు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి, రైతాంగానికి ఆయన చాలా మేలులు చేసి సేవ చేస్తాడని చెప్పేసి చాలా ఆశలు పెట్టుకున్నటువంటి సందర్భంలో తీరా ఎన్నికలు కాస్త ముగిసి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి తన ప్రయాణం కేంద్రంలో ఉన్న బీజేపీ వైపు చూస్తూ సనాతన ధర్మం పేరుతో శంకనేసుకుని తగుదనమ్మని చెప్పేసి నేనే కాక మరి ఉన్నటువంటి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వాన్ని కూడా బీజేపీకి అనుకూలంగా మలుచుకొని ఈనాడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంగా పదవి స్వీకారం తీసుకొని బాధ్యతలు చేపట్టినటువంటి మరుక్షణం నాదెండ్ల మనోహర్ గారు మంత్రి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కాకినాడ పోర్టులోకి సీజ్ ద షిప్ అనుకొని చాలా గంభీరంగా వెళ్ళి చాలా చాలా ప్రగల్భాలు పలికి సీజ్ ద షిప్ ఇవన్నీ ప్రజల నోటికాడు కూడు, బియ్యపు గింజలు ఎగుమతులు దిగుమతులు స్మగ్లింగ్ జరుగుతుందని చెప్పేసి పెద్దగా అరిచి కేకలు వేశారు. ఆ రోజు ఆ పోర్ట్లో ఆ స్లిప్లో చూస్తూ ఉంటే ఒక సినిమా షూటింగ్ లాగా చాలా గంభీరంగాను తన గ్లామర్తో ఆ యొక్క సముద్రపు గాలి కెరటాల అలలతో తన తల మీద ఉన్నటువంటి వెంట్రుకలు ఎగురు పడుతూ ఉంటే ఒకవైపు నుంచి చేత్తు ఎత్తుతూ దూతూ seize the ship, seize the ship అని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు కనీసం ఒక లారీని కూడా సీల్ చేయలేకపోయాడు. లారీ కాదు కదా, ఒక ఆటోలో వెళ్ళినటువంటి సరుకులైనా సరే ఏమైనా సీల్ చేయగలిగాడా? పోనీ అది కాదు, అంత అవినీతి జరుగుతున్నటువంటి అక్కడ మరి పోర్టులో జరిగినటువంటి అవినీతిపై ఒక్క బస్తాను కూడా సీల్ చేయలేనటువంటి ఒక చేతగానోడ్లాగా ఉండిపోయి ఇతరుల మీద నెట్టుతూ వాళ్ళు స్మగ్లర్లు వీళ్ళు స్మగ్లర్లు అని చెప్పేసి చెప్తూ చేసుకుంటూ పోతూ ఈరోజేమో తిరుపతి, చిత్తూరు జిల్లా తిరుపతి పరిసర ప్రాంతాల్లో పర్యటనకు ఎర్రచందనం స్మగ్లర్లు ఎర్రచందనం మీద పరిశీలనకు బయలుదేరుతానని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి.